అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సిస్టర్ ఈ రోజు ఏ వీడియో అని చెప్పి ఆలోచిస్తున్నారా? ఈ రోజు అయితే మీరు ఎంతగానో అడుగుతున్న శ్రీలీల శారీస్ అయితే వచ్చేసాయండి. శ్రీలీల శారీలో ఇంకా డిఫరెంట్ మోడల్ తెప్పించాను. ఆ వీడియో ఆల్రెడీ నేను తీసేసాను. కానీ ఏంటంటే గివ్ అవే గిఫ్ట్ ఇస్తానని చెప్పాను కదా, మళ్ళీ ఇవాళ శనివారం, ప్రతి శనివారం ఇస్తామని చెప్పాను కదా. నిన్న వీడియో పెట్టాం కాబట్టి ఆ వీడియోకి నేను గివ్ అవే గిఫ్ట్ ఎంపండి. ఇంక ఈ 4 రోజులు క్లియరెన్స్ సేల్ జరిగిన 4 రోజులు అదే రోజు తీసేస్తామండి. ఎందుకంటే ఎక్కువ మెసేజ్లు వస్తున్నాయి కదా, మళ్ళీ వారానికి సరిపడా తీయాలంటే మాకు టైం ఉండదు. ఏ రోజు వీడియోది ఆ రోజే గివ్ అవే తీసేస్తాను. ఇప్పుడు ఈ రోజు గివ్ అవే పెట్టానంటే అది రేపటి తీసి ఇచ్చేస్తాను అనమాట. నిన్నటి వీడియోకి వచ్చేసి 233 మెసేజ్లు అయితే వచ్చేసాయండి. అలాగే రేపు కూడా ఈ రోజు వీడియోకి కూడా గివ్ అవే ఉంది. అలాగే ఈ రోజు అయితే మటుకి శారీస్ చాలా బాగున్నాయి. సూపర్ అంటే సూపర్. 480 ఫ్రీ షిప్పింగ్లో పెట్టాను. ఆ వీడియో ఇది అవ్వంగానే దీంతో పాటు అప్లోడ్ చేసేస్తాను, చూడండి. చాలా బాగున్నాయి. ఇదే వీడియోలో కలిపి పెట్టేస్తున్నాము చూడండి. ఈ రోజు గివ్ అవేలో ఎన్ని మెసేజ్లు వచ్చాయి, ఎవరికి వస్తుంది ఈ హ్యాండ్ బ్యాగ్ అనేది చూద్దాము. సూపర్ అంటే సూపర్గా ఉందండి హ్యాండ్ బ్యాగ్. నేను హ్యాండ్ బ్యాగ్స్ ఎందుకు ఇస్తున్నానంటే సిస్టర్, ఈ హ్యాండ్ బ్యాగ్ మీరు రోజు యూజ్ చేస్తారు. ఇది రోజు యూజ్ చేసినప్పుడల్లా మా రమ్య కలెక్షన్ మీకు గుర్తు రావాలి అని చెప్పేసి నేను హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఇస్తున్నానండి. చాలా బాగుంది హ్యాండ్ బ్యాగ్. గివ్ అవే గిఫ్ట్ కోసం హ్యాండ్ బ్యాగ్స్ చాలా తెప్పించాను. చాలా బాగుంది అనమాట హ్యాండ్ బ్యాగ్. అలాగే ఈ రోజు వీడియోకి కూడా గివ్ అనేది మంచి బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ అయితే పెట్టానండి. చాలా బాగుంటుంది క్వాలిటీ వచ్చేసి చూడండి. ఇదైతే ఈ రోజు గివ్ అవే తీద్దాము సిస్టర్. చూడండి, ఇక్కడ మనకి 233 మెసేజ్లు వచ్చేసాయి అనమాట. ఇది నిన్నటి వీడియో అనమాట. 3 పీస్ సెట్ క్లియరెన్స్ సేల్ పెట్టాం కదా, దానికి సంబంధించింది. నేమ్స్ సెలెక్షన్ చేసుకొని ఇద్దామంటే ఎవరినేమని చదువుతాం సిస్టర్. నైస్ కలెక్షన్ అక్క. ఇది నేమ్ ఏంటి? ఇది నేమ్ చెప్పు.
కుర్ర భవాని అంట.
కుర్ర భవానీ గారండి. చూడండి ఇక్కడ మీరు కరెక్ట్గా మెయిల్ ఐడి చూసుకోండి సిస్టర్. కరెక్ట్గా నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను ఈ గివ్ అనేది మీకు పంపించేస్తాను. చూడండి, ఇదిగోండి ఈ గివ్ గెలుచుకున్నారు. ఇట్లా స్క్రీన్ షాట్ తీసి మీ కామెంట్ అనేది కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ 8639209100 పెట్టి మీ అడ్రస్ పెడితే ఈ కొరియర్ అనేది మీకు నేను పంపించేస్తాను.
అలాగే ఈ రోజు కూడా ఈ బ్యూటిఫుల్ హ్యాండ్ బ్యాగ్ అయితే నేను గివ్ ఇస్తున్నానండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, గివ్ అనేది గెలిచేసుకోండి. అలాగే ఇప్పుడు నేను శారీస్ కూడా వీడియో తీసాను. ఇదే వీడియోలో ఇప్పుడే దీంతో పాటు కలిపి పెట్టేస్తాను చూడండి. 480 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అద్దరిపోయినాయి అండి శ్రీలీల శారీస్, త్వరగా బుక్ చేసేసుకోండి. అసలు ఎలా ఉన్నారు, బాగున్నారా సిస్టర్? శ్రీలీల శారీస్ అయితే వచ్చేసాయండి. రాగానే ముందు ఇన్ఫర్మేషన్ వీడియో అయితే ఇస్తున్నాను. అలాగే 3 పీస్ సెట్ కలెక్షన్ అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా కాల్స్ వస్తున్నాయి, ఇంకా మెసేజ్ చాలా రిప్లై ఇవ్వాలి. అయినా ముందు శ్రీలీల శారీస్ కూడా అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడే బెయిల్ వచ్చింది, ఎంపటే వీడియో అయితే తీసి పెడుతున్నాను. శ్రీలీల శారీలో ఇంకా హెవీ క్వాలిటీ వచ్చిందండి, అద్దరిపోతుంది అనమాట పీస్ వచ్చేసి. చూడండి, ఇది వరకు నేను ఇది లైన్స్ లో ఇచ్చాను కదా, ఇప్పుడు ఇది చెక్స్ ప్యాటర్న్ అండి. చూడండి, ఈ చెక్స్ ప్యాటర్న్ అయితే మీకు బయట చాలా కాస్ట్ ఉంది. జస్ట్ మన దగ్గర వచ్చేసి అదే రేట్ అండి, 480 free shipping. First quality, first quality అండి, అద్దరిపోయింది అనమాట పీస్ వచ్చేసి. చెక్స్ ప్యాటర్న్ చూడండి ఎంత సూపర్ గా ఉందో. పీస్ వచ్చేసి చూడండి ఎంత సూపర్ గా ఉందో అసలు, చాలా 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 బాగుందండి. అండ్ పీస్ చూడండి ఎంత బాగుందో, ఇదిగోండి చూడండి ఎంత బాగుందో పీస్ వచ్చేసి. జస్ట్ 480 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దు. క్వాలిటీ అయితే అద్దరిపోయిందండి పీస్ వచ్చేసి. ఎన్ని పీసులు వచ్చినాయో చూడండి, ఎన్ని పీసులు వచ్చినాయో చూడండి. చెక్స్ ప్యాటర్న్ మొత్తం వీవింగేనండి, మనకి వీవింగే ఇచ్చారు. చాలా బాగుంది శారీ వచ్చేసి, అద్దరిపోయిందండి అసలు పీస్ వచ్చేసి. ఇదిగోండి సేమ్ యాస్టీస్ పీస్ చూడండి ఎంత బాగుందో శారీ చూడండి, యాస్టీస్ గా వచ్చేసింది. అలాగే కీర్తి సురేష్ శారీ కూడా చాలా మంది అడుగుతున్నారు, అది కూడా వచ్చిందండి. ఇదైతే ఈసారి ఎక్కువ రాలేదు పీసులు, జస్ట్ ఒక 12 పీసులు ఒక కట్ట, 2 పీసెస్, జస్ట్ 12 పీసులు మాత్రమే వచ్చాయండి. అండ్ శ్రీలీల శారీస్ అయితే మట్టుకి ఇంతవరకు వచ్చాయి. త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఎంత మంది అడిగితే ఇంత స్టాక్ వేయించామోనండి, చాలా బాగా అడుగుతున్నారు. 480 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, అద్దరిపోయింది క్వాలిటీ. మీరు చక్కగా ఈ మంచి పీస్ తీసేసుకోండి, హ్యాపీగా మంచిగా సేల్ కూడా చేసేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. శ్రీలీల శారీ అయితే ఒకటే కలర్ అండి, మొత్తం ఒకటే కలర్. మీకు ఎన్ని పీసులు కావాలన్నా తీసేసుకోవచ్చు. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ గా ఉంది, త్వర త్వరగా బుక్ చేసుకోండి. మళ్ళీ రావడానికి అయితే టైం అయితే పడుతుందండి. అసలు మనకి ఈ స్టాక్ అనేది బయట దొరకట్లేదు, చాలా కష్టం అవుతుంది సిస్టర్. చాలా మంది రోజు మెసేజ్ చేసి అడుగుతున్నారు. మొన్న నేను వీడియో పెట్టక ముందే స్టాక్ అయిపోయిందంటే ఆలోచించండి వీటికి ఎంత డిమాండ్ ఉందో. అందులో మనం ఇచ్చేది ఏంటంటే కేవలం 480 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. అందుకని త్వరగా చూసి బుక్ చేసుకోండి. సింగిల్ అయినా సరే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాం. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్ ముందే పే చేయాలి. హ్యాపీగా చూసి త్వరగా బుక్ చేసేసుకోండి.